Family audience అందరూ కలిసి వెళ్ళి చూసి ఎంజాయ్ చేయదగ్గ హారర్ కామెడీ జానర్ అనేది చాలా చాలా రేర్గా వస్తూ ఉంటుంది. And one of them is Aranmanai, and I mean Baak in Telugu. So yes, మరి ఇవాళ ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి hearty hearty welcome. And Asian Suresh Entertainment LLP banner పైన ఈ చిత్రాన్ని మనకి తెలుగులో రిలీజ్ చేయడం జరుగుతుంది. రెండు లెజెండరీ బ్యానర్స్ కలిసి ఈ చిత్రాన్ని మనకి అందిస్తున్నాయి అని అంటేనే ఈ చిత్రం యొక్క కెపాసిటీ ఏంటి, రేంజ్ ఏంటి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ జాన్వీ గారు is also here. Hearty welcome to you Janhvi గారు. చూస్తే అయ్యయ్యో మా పరిస్థితి ఏమిటి అనేది ఆడియన్స్ ఫీలింగ్ తమన్నా గారు అలా ఉంది. బట్ నిజంగా ఇది చాలా రేర్గా జరిగే కాంబినేషన్స్ అండ్ సాంగ్స్ అనమాట. తమన్నా గారు అండ్ రాశి అద్దరు కొట్టేశారు. అండ్ అఫ్ కోర్స్ తమన్నా గారు డాన్స్ అంటే we can expect డెఫినెట్గా. And we're really really proud of you Tamannaah గారు. The body of work you are doing, Telugu, Tamil, Hindi, OTT, A space వదలట్లేదు, ఏ జానర్ వదలట్లేదు. So we're really really proud of you. రాశి విషయంలో కూడా same thing. So welcome back with Baak again. We're very very eagerly waiting to see you. And Tamannaah గారు in horror genres hits differently అని చెప్పాలండి. అంటే commercial movies or love stories ఇలాంటి వాటిల్లో తమన్నా గారిని చూడడం వేరు, ఒక హారర్ జానర్లో చూడడం వేరు అనే ఒక ఎక్స్పీరియన్స్ అనేది మా అందరికీ దేవి సినిమాతో ఆల్రెడీ కలిగించారు. అండ్ బాక్లో ఎలా ఉండబోతోంది అనేది మేము ఎదురు చూస్తూ ఉంటాము ఫర్ that. And yes, డెఫినెట్గా ఒక హారర్ కామెడీ జానర్కి ఇంత గ్రాండ్ ప్రొడక్షన్ వాల్యూస్ ఉండడం అనేది నాకు తెలిసి అరణ్మనైతోనే స్టార్ట్ అయింది అని చెప్పాలి. ఆ ఫ్రాంచైజీనే ఓకే ఈ జానర్కి కూడా ఇంత బడ్జెట్ పెట్టొచ్చు, ఇంత కలెక్షన్స్ని రాబట్టొచ్చు అని చెప్పి ప్రూవ్ చేసి ట్రెండ్ సెట్ చేసిన సినిమా, ట్రెండ్ సెట్ చేసిన ఫ్రాంచైజీ అని చెప్పాలి. అందుకనే ఇవాళ మనం చూస్తున్న విజువల్స్ కానీ, ఈ సాంగ్స్ కానీ, వాటిలో ఉండే ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఆ రేంజ్లో ఉన్నాయి. అఫ్ కోర్స్ దాని వెనుక మన బ్యూటిఫుల్ ఖుష్బూ గారు కూడా ఉన్నారు. కానీ ఇవాళ ఉమెన్ పవర్ చాలా కనిపిస్తుంది. యాక్చువల్లీ ఫ్రంట్ రోలో నో ఉమెన్ పవరే కనిపిస్తుంది in fact. So very very happy to see this scenario here today. And yes, so అంత అద్భుతమైన ప్రొడక్షన్ వాల్యూస్ ఉన్న చిత్రాన్ని తెలుగు ప్రేక్షకులకు కూడా అంత ఎఫెక్టివ్గా రీచ్ చేయాలి అని అంటే ఆబ్వియస్గా దాని వెనక అంతే అద్భుతమైన ప్రొడక్షన్ హౌసెస్ కూడా ఉండాలి. ఒక బ్యూటిఫుల్ కొలాబరేషన్ జరిగింది అని చెప్పాలి. Asian Cinemas and Suresh Productions రెండు వండర్ఫుల్ అండ్ లెజెండరీ బ్యానర్స్ కలిసి ఈ చిత్రాన్ని మనకి ఏషియన్ సురేష్ ఎంటర్టైన్మెంట్ LLP అనే బ్యానర్ ద్వారా రిలీజ్ చేయడం జరుగుతుంది. కొత్త సినిమా కూడా అనౌన్స్మెంట్ కూడా జరిగింది ప్రియదర్శి గారితో. Hearty congratulations for that. And రీసెంట్గానే Times Power Women 2024 award కూడా అందుకోవడం జరిగింది. Congratulations on that too.
All the best to the team. Inka, as Asian Suresh LLP, we are very happy to bring this movie to you in the Telugu states. And please watch on May 3rd.
Hearty welcome to you, ma'am. Very, very happy to see you today.
అందరికీ నమస్కారం. చాలా సంవత్సరం తర్వాత the baak సినిమాలో మళ్ళీ మిమ్మల్ని కలవడానికి నేను ఇక్కడ హైదరాబాద్కి వస్తాను. మీ అందరినీ చూడడానికి నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎన్నో సినిమా చేసినా కూడా తెలుగులో సినిమా చేయడం అనేది అది ఒక తని రకంగా ఉండేది. నాకు చాలా ఇష్టమైన ఒక లాంగ్వేజ్ అది. ఆ తర్వాత ఈ ప్రొడక్షన్ వచ్చి పిల్లలందరికీ ఈ సమ్మర్లో అంత ఇంట్రెస్టింగ్గా సీజీ వర్క్స్ అండ్ దెయ్యాలంటే పిల్లలందరికీ చాలా ఇష్టపడుతుంది. అలాంటి ఒక చాలా చూసి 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 డైరెక్టర్ గారు చేస్తుంటారు ఈ సినిమా. తర్వాత హీరోయిన్స్ తమన్నా గారు అండ్ raashii khanna గారు ఇద్దరు చాలా హార్డ్ వర్క్ చేశారు. ఆ సాంగ్ కూడా చూశారు. ఇద్దరికి ఈక్వల్గా నేను కూడా వెనకాల ఉండొచ్చు కానీ కాదు, ఆయన అమ్మాయిలు బాగా యాక్టింగ్ చేస్తుంటారు ఈ సినిమాలో. ఆ తర్వాత వెన్నెల కిషోర్ గారు, శ్రీనివాస రెడ్డి గారు కూడా నాతో ఇప్పుడు ఉన్న కామెడీ ఇది దీంట్లో వీళ్ళతో కలవడానికి నాకు ఒక చాలా ఒక సందర్భం దొరికింది. ఆ తర్వాత ఖుష్బూ గారు చెప్పడానికే లేదు, ఎప్పుడు ఎవర్ గ్రీన్ అంటే ఖుష్బూ గారే. చాలా అందమైన ఒక హీరోయిన్, అందమైన ప్రొడ్యూసరు. ఆ తర్వాత సురేష్ గారు ప్రొడ్యూసర్ గారు, అమ్మాయి కూడా ఉన్నారు జాన్వి గారు. మీ అందరినీ కలవడానికి నాకు ఇది ఒక మంచి ఛాన్స్ కూడా నేను చెప్తాను. ఈ సినిమా బాగా హిట్ అవుతుంది అని ఒక కన్ఫర్మేషన్ నాకు. అంటే ఇది పిల్లలందరికీ చాలా ఇష్టం అవుతుంది. చాలా సమ్మర్ టైము హాట్గా వేడివేడిగా ఉన్నప్పుడు నవ్విగా చూసి భయపెట్టి అందరికీ ఇష్టపడ్డదే ఒక సినిమా ఇది, the baak. Okay, May 3 release అవుతుంది. ప్లీజ్ అందరూ ఈ సినిమాని థియేటర్కి వెళ్ళి చూడాలి. Okay, thank you.
Thank you ma'am. మీరు దొరక్క దొరక్క దొరికారు, మిమ్మల్ని అప్పుడే వదిలేస్తామా మేము ఇవాళ? అస్సలు ఛాన్సే లేదు.
చెప్పండి, చెప్పండి, అడగండి.
కాదు, మీరు అన్నట్టు నిజంగా baak పిల్లలకి బాగా నచ్చుతుంది. ఎందుకంటే నేను విన్నాను Baak is a ghost name from a folklore, from Assamese ఫోక్లోర్లోని ఒక క్యారెక్టర్ పేరు అని చెప్పి.
అవును అవును అవును, అస్సామీస్.
Can you tell us something about that?
అది నేను చెప్పడం అది బాగా ఉండదు. అది ప్రొడ్యూసర్ గారు ఖుష్బు గారు చెప్తేనే అది కరెక్ట్గా ఉంటుంది.
Khushbu గారి చేత విందామా?
ఖుష్బు గారు మీరు చెప్పండి, రండి baak గురించి
అయితే మీరు చెప్తే మాత్రమే బాగుండేది ఒకటి అడుగుతా.
చెప్పండి.
డైలాగ్ ఆవకాయ.
అయ్యో బాబోయ్, అదే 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 అవును.
అసలే సమ్మర్ సీజన్, ఆవకాయ సీజన్, అవునా? సో ఆవకాయ సీజన్ నడుస్తుంది. సో అందరికీ
ఈ వేడి వేడి కాలంలో ఎంత వేడిగా అయినా కూడా మనం మధ్యాహ్నం అలాగా లీఫ్ పెట్టుకుని అందులో అంతా వేడి వేడిగా అన్నం పోసి కాసంత ఊరగాయలు, ఆవకాయ ఊరగాయలు పోసి కొంచెం ఇంత ఇంత నెయ్యి దాంట్లో పోసి కలిపి తింటే లాలా జలం వస్తుందండి.
నెయ్యి. Oh super super super, very very happy. ఇంకొకటి.
చెప్పండి.
నా భూతే నా భవిష్యత్.
అవునండి, నాకు అప్పుడు సరిగా అర్థం కాదు. అప్పుడు దాసరి గారు ఒక టైం నాకు సెట్లో డైలాగ్ చెప్పారు. అది చాలా అబద్ధంగా తమిళ్లో అది ఏమి లేదు, దెంగిలకాయ అన్నాను నేను. నాకు అది అర్థం తెలియట్లేదు. అప్పుడు నేను అది సీరియస్గానే వచ్చి డైలాగ్ అంటే అందరూ నవ్వారు. ఎందుకు నవ్వుతున్నారు అని నాకు తెలియట్లేదు. తర్వాత సరే ఏదో ఒక వాళ్ళు తప్పు ఉంది అది మాత్రం తెలిసిపోయింది. అలాగే ఇప్పుడు నా భూతయ నా భవిష్యత్తు ముప్పి అడిప్పి. Okay
Oh my goodness, thank you, thank you so much ma'am.
okay, thank you.
Ma'am, you should do more and more films in Telugu as well. We're missing you in Telugu.
Yeah yeah yeah,
Of course మీరు ఎక్కడున్నా ఆ కామెడీ మా దగ్గర దాకా వచ్చేస్తూనే ఉంటుంది.
డెఫినెట్గా ఏ లాంగ్వేజ్ చేసినా కూడా ఇక్కడికి వస్తుంది కదా, పాన్ India అయిపోయింది cinema.
Yes yes yes,
దాన్ని బట్టి నేను ఇప్పుడు బాక్తో మళ్ళీ నేను ఇక్కడ ఎంటర్ అయ్యాను. Okay, thank you, thank you, thank you, thank you, thank you మా, thank you.
amazing ma'am, thank you, thank you so much for being here tonight. Thank you. And డెఫినెట్గా ఆయన వెనుక ఒక స్ట్రాంగ్ ఉమెన్ పవర్ అలా వెనక నుంచి మీ వెనక ఎవరో ఉన్నారు అనే డైలాగ్ ఉంది కదా, అలా ఉంటుంది అనమాట. That vibrant and beautiful strong women over here, Khushbu garu. I think let me welcome you on stage. ఒకసారి గట్టిగా చప్పట్లతో the ever gorgeous Hearty welcome to you Khushbu గారు. కాస్త లైట్లు తగ్గించుకోండి అమ్మా, అవసరం లేదంత వైబ్రెంట్గా మాకు ఇక్కడ. Ma'am, it's always always pleasure to see you and మీ నుంచి that positive aura అనేది ఎప్పుడు మాకు చాలా స్పెషల్గా అనిపిస్తూ ఉంటుంది whenever you are here. Hearty welcome to you once again to Telugu film industry.
Thank you.
And yes, so ma'am, before you give away your speech, we would like to know few things from you actually. Sundar గారు కూడా ఇవాళ ఇక్కడికి రాలేదు కాబట్టి ఆయన అడగాల్సినవి కూడా కొన్ని మిమ్మల్ని అడిగేద్దాం అనుకుంటున్నాను.
అవును, కానీ
సో నో, baak గురించి, the Assamese folklore character of ఆ నేమ్ అనేది అక్కడి నుంచి తీసుకొచ్చారు అని తెలిసింది మా రీసెర్చ్ తర్వాత. Before that we don't know that name itself. So can you tell some back story of this Baak?
అది కాదు, యాక్చువల్లీ అరణ్మణి 4 తీద్దామని ఆయన డిసిషన్ తీసిన తర్వాత ఇంకా డిఫరెంట్గా ఎలా ఉంటుంది, ప్రతిసారి ఒక రివెంజ్ సబ్జెక్ట్ కాకుండా డిఫరెంట్గా ఉండాలి అని చెప్పేసి రీసెర్చ్ చేశారు. కంప్లీట్ హార్డ్ వర్క్ రీసెర్చ్ అన్నీ జరుగుతుంది ఫిల్మ్ స్టార్ట్ చేయడానికి ముందు. ఎందుకంటే shooting is just the last 30%, 70% మీకు షూటింగ్ స్టార్ట్ చేయడానికి ముందు ఆ రీసెర్చ్ చేసి పేపర్ వర్క్ కంప్లీట్గా రెడీగా ఉండాలి, అది మెయిన్ ఉంది. సో అప్పుడు రీసెర్చ్ చేసినప్పుడు ఆసాంలో ఫోక్లోర్లో ఇలాంటి ఒక దయ్యం ఉండేది ఆయనకి తెలిసింది. So he based the entire script on that. Picture చూసిన తర్వాత, మూవీ చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది baak అంటే ఆ ఫోక్లోర్ మేము చెప్తాం, కానీ ఆ baak గురించి, what is Baak and what can Baak do, అది సినిమా చూస్తే మీకు తెలుస్తుంది.
Wow, this is very very interesting. And నిజమైన ఫోక్లోర్ నుంచి ఇన్స్పైర్ అయ్యారనంటే మాకు కూడా ఇంకా ఎక్సైట్మెంట్ బిల్డ్ అయ్యింది యాక్చువల్లీ చెప్పాలంటే. సో ఇప్పుడు ప్రొడ్యూసర్ గారు ఆన్ సెట్ ఉంటారా?
అస్సలు లేదు, నా పని ఆఫీస్లో చెక్ సైన్ చేస్తాను. ఫస్ట్ షూటింగ్ స్టార్ట్ చేసినప్పుడు చెక్ సైన్ చేసి ఇచ్చేస్తాను. షూటింగ్ రిలీజ్ అయిపోయిన తర్వాత అన్ని డబ్బు నా అకౌంట్కి వచ్చేసింది. ఆ పని నాది అంతే. అంత కాన్ఫిడెంట్గా ఈ పిక్చర్ చూడు కాకుండా they saw the trailer and promo cuts అని చూసి they were very confident of the film and they have taken it to release it in Andhra, Telangana complete ఇక్కడ తెలుగు సినిమాలో. సో ఇద్దరికి చాలా thanks. And Suresh Babu గారికి స్పెషల్ thanks ఉండాలి సురేష్ ప్రొడక్షన్స్కి, ఎందుకంటే నా సౌత్ జర్నీ స్టార్ట్ అయింది సురేష్ ప్రొడక్షన్ నుంచి. So I'm extremely sentimental about Suresh production, Ramanaidu గారు, సురేష్ బాబు గారు, వెంకీ గారు, అందరికీ. So they know that. So my huge thanks to Suresh గారు and everyone in the production team, and of course Ramanaidu గారు చూస్తూనే ఉన్నారు. So thank you to him. And Baak is a complete entertainer, family entertainer చెప్పాలి. ఎందుకంటే తమిళ్లో చెప్తారు, ప్రతి డిస్ట్రిబ్యూటర్ ఇలాంటి అరణ్మనై ఫ్రాంచైజ్ రిలీజ్ అయినప్పుడు ప్రతి డిస్ట్రిబ్యూటర్ ఏం చేస్తారంటే మళ్ళీ థియేటర్స్కి ఒక మల్లెపూ వాసన ఉంది, because women come to the theatre and పిల్లలతో నేను చూసాను, నైట్ 10 o'clock show అయితే కూడా అందరూ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు పట్టుకుని థియేటర్కి వస్తున్నారు, families. So I think we bring the family audience back into the theatres. Covid తర్వాత సినిమాకి మళ్ళీ అందరూ వస్తారా లేదా, థియేటర్స్ ఉంటుందా లేదా అని ఉన్నప్పుడు, I think people coming back to the theatre is a great thing for cinema industry, and Baak is just taking one step forward and bringing families back into the theater. So I think I must thank my director, Sundar Garu, for giving us yet another super duper hit, Baak. And Andaru, Kovai Sarala Garu, because she has been part of a production for a very, very long time. Ippudu kaadu, for a very long time she has been part of it. And thank you for always being there, supportive, anta support chestaru meeru. Thank you, Rashi. Thank you, Tammy. The most, I think my husband is very lazy. ఆయనకి ఒక డైరెక్షన్ చేస్తున్నప్పుడు కంఫర్ట్ జోన్ డెఫినెట్గా ఉండాలి. And I think he's found his comfort zone and Raashii and Tamannaah, because he says, "No problem artist, నేనేం చెప్తానో అది అర్థం చేసుకుని వాళ్ళు చేస్తారు, so I'm comfortable." So ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, ఏదైనా కొత్త డైరెక్షన్ అయితే ఈ రోల్కి Tammy, no, I think Raashii, no, I think ఇలాగా, he always goes for these two options. So I think glad to have both of you on board with us and everyone in the team, Vennela Kishore Garu, Srinivas Reddy Garu, and in Tamil you have Yogi Babu, VTV, everyone. So I think thank you so much because ఒక పిక్చర్ తీయడానికి not one person is responsible for the success of a film. I think the entire team, whether it is hiphop tamizha or whether it is Kicha, our cameraman, because camera work anta beautiful ga undi. So I think we must hand it over to Kicha for doing the brilliant work with camera and VFX, CG works, art director, and hiphop tamizha మీ అందరికీ తెలుసు, ఆయన మ్యూజిక్ అంత చేయట్లేదు, ఎందుకంటే he's become a hero himself. But ఈ పిక్చర్కి డైరెక్టర్ గారు లేదు, hiphop tamizha ఉంటే బాగుంటుంది, ఆ సాంగ్ ఇలాంటి పెప్పీ నెంబర్స్ కావాలి అండ్ సోల్ఫుల్ మ్యూజిక్ కావాలి, background score is extremely important for ఇలాంటి సినిమాకి. So he was very particular that we get hiphop tamizha. So we call him Adi, he's Adi to us. So thank you, Adi, for coming on board with us, and thank you everyone associated with the film. This wouldn't have been possible for every team member from Avni Cinemax or Suresh Productions and Asian Films here. So thank you once again.
మళ్ళీ మళ్ళీ యాక్ట్రెస్ ఖుష్బు గారుగా కూడా రావాలి అని కోరుకుంటూ ఉన్నాము. వెంకీ గారితో మీ కాంబినేషన్ ఎప్పుడు? ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ మాకు వస్తూ ఉంటాయన్నమాట.
లేదు, సినిమా చేయడానికి నేను ఓపెన్గా ఉన్నాను, కానీ క్యారెక్టర్స్ రావాలి. అలాంటి మంచి క్యారెక్టర్స్ ఉంటే. చాలా తక్కువ చేస్తున్నాను సినిమా. నాకు పెళ్ళి అయ్యి 25 ఇయర్స్ అయింది, కానీ 25 ఇయర్స్లో I not even done 25 films. So చాలా తక్కువ చేస్తున్నాను, ఎందుకంటే ఒక సినిమా చేస్తే ఒక పొజిషన్కి వచ్చేసాం, ఆ పొజిషన్ అలాగే ఉండాలంటే, ఆ రెస్పెక్ట్ ఉండాలంటే అలాంటి సినిమా చేయాలి. సో అందుకంటే తమిళ్లో they say పత్తుల 11 ఇరుக்க వేండా. Don't be the 11th man in the crowd of 10. So I think I'm very particular about that. If I do a film, it has to be something extraordinary. It has to be a very well made film. The setup చాలా బాగా ఉండాలి. అండ్ అఫ్ కోర్స్ ఇప్పుడు it's brilliant to see newcomers, new generation, the Gen Next cinema makers అంత బ్రిలియంట్గా సినిమా తీస్తారు. So I think I would love to do something which is again suits me, suits my age, suits my character, where I think that, okay, it'll be nice for me to do it. I'm open to films, but again, it has to suit me. I have to be very comfortable doing that.
Amazing, thank you so much ma'am. And బ్యూటీతో పాటు యాక్టింగ్ బ్రిలియన్స్ని కూడా కంబైన్ చేయొచ్చు అని ప్రూవ్ చేసిన ఆ ఇద్దరిని, రైటర్స్ని, డైరెక్టర్స్ని, సబ్స్టాన్షియల్ అండ్ స్ట్రాంగ్ ఉమెన్ క్యారెక్టర్స్ని రాసేలా చేసిన ఆ ఇద్దరిని స్టేజ్ పైకి పిలిచే టైం వచ్చేసింది. Put your hands together to welcome our very own very gorgeous Tamannaah garu and raashii khanna garu on stage. మనకి కూడా మన ముందుకు వస్తూ ఉన్నారు ఈసారి. So welcome, hearty welcome Raashi.
ఈ సినిమా ముందు నేను sundar c గారితో ఒక సినిమా చేశాను, దానికి పేరే యాక్షన్. సో <laughs> ఈ సినిమాలో కూడా కొంచెం పెడతారని అనుకున్నాను, కానీ యాక్షన్ కన్నా యాక్షన్ ఎందుకు ఉంది సినిమాలో అది నాకు ఆ విషయం చాలా నచ్చింది. మీరు అయ్యయ్యో సాంగ్ చూసుంటారు, అందరికీ సాంగ్ నచ్చిందా? ఓకే, సినిమాలో అలాంటి ఏమీ లేదు. సినిమా స్టోరీ కానీ, మన ఇద్దరు ప్లే చేసిన పాత్రలు కానీ కనెక్షనే లేదు. అది ఒక ప్రమోషన్ సాంగ్. చాలా ఎంజాయ్ చేసాము. ఇన్ఫ్యాక్ట్ రాశి ఇంకా నేను ఈ సినిమాలో అప్పుడే స్క్రీన్ షేర్ చేసాము. సో ఆ సాంగ్ గురించి చాలా ఎక్సైటెడ్గా అనిపించింది. బట్ సినిమా స్టోరీ కానీ సినిమా ఎక్స్పీరియన్స్ అది టోటలీ కొత్తగా ఉంటుంది. sundar c sir ఎంత ఒక మంచి డైరెక్టర్ ఉన్నారంటే చెప్పడానికి ఈ ట్రైలరే ఒక చాలా పెద్ద ఎగ్జాంపుల్. ఎందుకంటే ఒక రకంగా మీకు ఈ సినిమా గురించి చాలా చెప్తారు, ఆయనకి తెలుసు మీరు ఎక్స్పీరియన్స్ చేసే వరకు ఆ సినిమాని అర్థం చేసుకోలేరు. So I feel so proud that sundar c sir జెన్యున్గా ఉమెన్ పవర్ని ఎప్పుడూ సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అండ్ ఆఫ్ కోర్స్ మా ఫేవరెట్ ఖుష్బు గారు ఇక్కడ ఆయన తరపు నుంచి ఉన్నారు. And she's been the twinkle in his eyes and the power and the strength below his wings. So Khushbu ma'am, if it isn't for you, I don't think he'll have all the strength. <laughs> రాశి, నేను బెంగాల్ టైగర్ దగ్గర నుంచి చూస్తున్నాను. అండ్ బెంగాల్ టైగర్ అప్పుడే ఇంత జెన్యున్గా ఒక అమ్మాయి నేను సినిమా ఇండస్ట్రీలో చూడలేదు. నేను నిజంగా ఆమెని మేము ఎక్కడో స్కూల్లో చదువు ఉంటే లేదంటే కాలేజ్కి వెళ్ళి ఉంటే ఖచ్చితంగా చాలా స్ట్రాంగ్ ఫ్రెండ్స్ ఉంటామని నమ్మకం నాది. ఎందుకంటే we just got along as people. And I'm sorry, but I have to interrupt. But you were looking like Aishwarya Rai from Hum Dil De Chuke Sanam while you were sitting there. I'm very curious about how is your hairstyle looking so good in this weather?
Oh my goodness, ఒక్క నిమిషం, నాకు సడన్గా heart beat ఆగిపోయింది.
Got diverted. I just got diverted. See, glamour is powerful. Glamour is powerful. <laughs>
ఎవరి దగ్గర నుంచి వస్తుంది ఇది అసలు ఇవాళ? ఓకే, నాకు నైట్ నిద్ర పట్టదు. మామూలుగా హారర్ మూవీస్ చూస్తే నిద్ర పట్టదు, కానీ
ఈ sundar c గారితో నేర్చుకున్నాము ఎలా షాక్ ఇవ్వాలి, ఎలా మధ్యలో మిమ్మల్ని టీస్ చేయాలనేది అన్నీ ఈ ట్రిక్స్ అవన్నీ ఆయన దగ్గర నుంచే నేర్చుకున్నాము. బట్ hiphop tamizha ఇచ్చిన ఈ సినిమాలో ఉన్న మ్యూజిక్ ఉండొచ్చు, ఆర్ఆర్ ఉండొచ్చు, కిచ్చా సార్ ఇచ్చిన విజువల్స్ ఉండొచ్చు. I think ఈ జెన్యున్లీ చాలా ఎంజాయ్ చేసి చేసాము ఈ సినిమా. ఎందుకంటే అందరూ ఒక క్లారిటీతో వచ్చారు. అండ్ sundar c గారికి ఉన్న విజన్ని కేటర్ చేసి ఒక మంచి సినిమా తీయడానికి, ఒక మంచి ఎక్స్పీరియన్స్ మీకోసం తీయడానికి ట్రై చేశాము. So I really hope you guys love the film. Kovai Sarala ma'am, మీరు హ్యూజ్ ఇన్స్పిరేషన్. అంటే నాకు కామెడీ అంటే చాలా ఇష్టం, but I feel like it's the most difficult thing to do in the movie industry. Nothing more difficult than making people laugh. And అది మీరు ఎప్పుడో నుంచి చేస్తున్నారు. ఖచ్చితంగా నేను కూడా తెలుగులో కోవై సరళ మ్యామ్ని ఇంకా సినిమాలో చూడాలని కోరుకుంటున్నాను. And yeah, the whole team, I think it's really special because చాలా కష్టమైన సీన్స్ కూడా చాలా ఈజీగా అనిపించింది only and only because of the people. Bharathi garu, thank you. He's the man who's sitting here peacefully <laughs> because he has no instruction to give us. But he is the person who's running a lot on the set. And Janhvi ma'am, thank you so much. Suresh Productions for taking up this film and presenting it in Telugu. They are a production that we've somewhere all grown up, working with them or just being associated with the family, and they're just the nicest people and have really brought Telugu cinema where it is today. So thank you. And Telugu cinema ఎక్కడెక్కడో వెళ్ళిపోతుంది. సో కంగ్రాచులేషన్స్ మీకు కూడా. మీరు ఇవాళ మీ సినిమా అనౌన్స్ చేశారు, మీకు పెద్ద పెద్ద కంగ్రాచులేషన్స్. అండ్ ప్లీజ్ అందరూ వెళ్ళి 3rd May బాకు థియేటర్స్లో వెళ్ళి చూడండి, ఫ్యామిలీతో పాటు, పిల్లలతో పాటు, and would love to know what you guys think about it. So thank you so much. Thank you.
Raashii, very happy to see you again and lots, so much is happening కదా, back to back different different projects వస్తున్నాయి, చూస్తున్నాము.
Thank you. అవును. అవును.
బోల్డ్ అంత సీరియస్ ఫిల్మ్స్, లవ్ స్టోరీలు, బ్యూటిఫుల్ రొమాంటిక్ సాంగ్స్ అన్నీ చేసేస్తున్నారు. So how is it going and your experience with Baak?
Actually Tamannaah చాలా చెప్పింది ఆల్రెడీ. డైరెక్టర్ గారు ఫస్ట్ sundar c గారు గురించి చెప్పాలి. I think he's the backbone of this film. ఆయన క్లారిటీ, ఆయన ఇచ్చిన ఎక్స్పీరియన్స్ నాకు చాలా నచ్చింది కాబట్టి నేను అరణ్మణి 4కి అంటే బాక్కి ఒప్పుకున్నాను. అండ్ అరణ్మణి 3లో కూడా, అంటే అరణ్మణి 1, 2, 3కి చాలా ప్రేమ ఇచ్చారు ఆడియన్స్. అండ్ అందుకే నన్ను కాల్ చేశారు sundar c గారు అని చెప్పారు, you know that Aranmanai 4 తీస్తున్నాను ఇప్పుడు, నువ్వు రెడీ చేయడానికి? I said, "Sir, I don't even want to hear the script. I just want to do the film, experience కోసం." అండ్ నాకు హారర్ సినిమాలు చాలా ఇష్టం చూడ్డానికి. కానీ అరణ్మనై 3 టైంలో నాకు అర్థమైంది ఎంత డిఫికల్ట్ డైరెక్షన్, చాలా difficult. <laughs> It's very difficult to direct a horror film. And ఒక హారర్ ఫిల్మ్కి most of the work happens in pre production and post production, and I think the strength that we have is the technical team, the art director, cinematographer, music. Music చాలా చాలా ముఖ్యం. ట్రైలర్ చూసిన తర్వాత మీకు అర్థం అయింది actually that it's such an important part of the film. And ఈసారి అరణ్మణి 4/బాక్కి I think glamour పెరిగింది because of Tamannaah, her grace, her talent. And ఇలాంటి రోల్లో నేను చూడలేదు తమన్నాని. I think she's done a fabulous job. ఇప్పుడు జోజో సాంగ్ మీరు చూసారు, అండ్ I think తనకి ఇచ్చిన expressions, I don't think I've seen it before ever. She's beautiful inside out. It's been a great experience. And ఇప్పుడు ఈ సినిమాలో ఆ పాట రిలీజ్ అయింది, that the famous song where we both are dancing and అయ్యయ్యో, అండ్ చాలా మందికి చాలా నచ్చింది, చాలా వైరల్ అవుతుంది, చాలా మంది రీల్స్ కూడా చూసాను నేను. So I think Sundar C sir just knows the pulse of the audience. So ఈ సినిమాలో గ్లామర్ ఉంది, హారర్ ఉంది, థ్రిల్స్ ఉంది అండ్ ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు. అండ్ కామెడీ కూడా. తమన్నా చెప్పారు already that comedy is a very difficult genre. నేను చేశాను కాబట్టి నాకు తెలుసు how difficult it is to make people laugh. And Sarala ma'am, you're such a gorgeous woman and such a good comedian. అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఆయనతో. I've shared such amazing scenes. I've learned so much from her body language. I think she's one of the finest comedians we have. And I also want to see you, ma'am, more in Telugu films. Please do them. Please, like, we need people like you.
Next time we also want you to do Ayyayo with us.
Yes. <laughs> So
Same steps, same steps.
చాలా ఎంజాయ్ చేశాను. And Khushbu ma'am, she's the backbone of Sundar sir. అంటే ఎప్పుడు చూసినా she's always smiling, she's always happy. I know how much, like, I think she has a back issue, but you'll never see that pain on her face. She's always smiling, always out there. I don't know how she does it all, be it politics, be it women empowerment, be it managing the household. And చాలా మంది డైరెక్టర్స్ ఉంటారు who talk about women empowerment, కానీ very few people actually చాలా మంచి క్యారెక్టర్స్ రాస్తారు for women. And I think Sundar C sir is one of them. I'm very, very happy that I got to be a part of this. Very glad that we did this, and thank you to the audience. And sorry, ఇందాక ముందు చెప్పలేదు కానీ అందరికీ నమస్కారం <laughs> ఎండ్లో చెప్తున్నాను. Thank you so much for coming here, for giving us your time. It means a lot to us. And baak ఇప్పుడు మే 3కి రిలీజ్ అవుతుంది. I think it is a perfect summer treat for the audience. మీరు ఫ్యామిలీకి వెళ్ళి చూడాలి ఈ సినిమా, ఎందుకంటే చాలా తక్కువ సినిమాలు ఉంటారు where you can go and watch with the family, especially women and children. And I think this is that film for you. The ఒక పర్ఫెక్ట్ సమ్మర్ ట్రీట్. భారతి గారు, thank you for all your support during the film. Suresh ప్రొడక్షన్స్కి కూడా thank you for releasing this film in Telugu. I think the Telugu audience will really enjoy this. Thank you.
Wonderful. రాశికి మైక్ ఇవ్వగానే పాట పాడించుకోవాలనిపిస్తూ ఉంటుంది ఎక్కడి నుంచో.
అరే బాప్రే,
అసలు నేను ఇందాక నుంచి అనుకుంటున్నా అడగకూడదు అడగకూడదు, అయినా I couldn't stop myself asking this.
అవునా? మేబీ చాలా చాలా రోజులు అయింది కాబట్టి మేబీ.
Yeah, ఏదైనా
ఇప్పుడు ఏం పాట కావాలి మీరు? ఏం సందేహం లేదు, పాడితే ఓకే.
పాడేస్తారా?
అవును,
ఇంత మంచి ఫ్రెష్ బ్రీజ్ కూడా వస్తుంది, ఊహలు గుసగుసలాడే.
అంటే నాకు లిరిక్స్ గుర్తు రాలేదు, కానీ నేను ట్రై చేస్తాను. ఒక్క నిమిషం, నేను ఫోన్ తీసి <laughs> అదే I just don't to commit any mistake కాబట్టి I just think it's best if I see it.
అది మీరు నిద్దట్లో లేచిన పాడేస్తారు కదా. Take the lyrics.
Yes,
Okay, sure. ఈలోపు మనం ఏం చేద్దామంటే మీరు సాంగ్ రెడీ చేసుకోండి అమ్మా.
2 minutes, sorry. Okay, ready.
Yeah, come on everybody,
మీరు పాడతారా please with me?
we don't want to spoil anything.
Okay okay, నేను ట్రై చేస్తున్నా. ఏం సందేహం లేదు, ఆ అందాల నవ్వే సందళ్ళో తెచ్చింది. ఏం సందేహం లేదు, ఆ కందేటి సిగ్గే తొందరలో ఇచ్చింది. ఏం సందేహం లేదు, ఆ గంధాల గొంతే ఆనందాలు పెంచింది. నిమిషము నేల మీద నిలవని కాలిలాగా మది నిన్ను చేరుతోంది చిలక. తనకొక తోడులాగా వెనకని సాగుతోంది హృదయము రాసుకున్న లేఖ.
Thank you, thank you, thank you.
ఇక్కడే ఒక పడుపు దిండు ఇస్తే అలా ఆ పాట వింటూ పడుకుంటా ఉండే నిజంగా.
అంతే. Thank you so much.
ఎంత సూదింగ్గా ఉందో నిజంగా, ఎప్పుడు విన్నా అంతే బాగుంటుంది.
Thank you, thank you,
Thank you so much.
thank you, thank you.
Wow, అసలు ఈ కాంబినేషన్లో ఒక డ్యాన్స్ చూస్తామని మనం కల్లో కూడా అనుకోలేదు ఇవాళ. Very very special moment. Song song. ఇవాళ ఒక్క రోజులోనే సంక్రాంతి, ఉగాది, దీపావళి అన్నీ వచ్చేసాయి స్టేజ్ పైన ఈ మూమెంట్ తోటి. Thank you, thank you so much. Sarala గారు ప్లీజ్, అండ్ జాన్వీ గారు to please join the photo op. Janhvi గారిని మరొకసారి మీరు అందరూ గమనిస్తే స్టేజ్ పైకి ఒక్క మ్యాన్ కూడా రాలేదు, మ్యాన్ కూడా రాకుండా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిపోయింది. లుక్ ఎట్ this, ఒక్కసారి గట్టిగా చెప్పండి.